Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం మీరు ఈ ఫోటోలు కనుక గుమ్మం మీద పెట్టినట్లయితే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, లేదా ఈ రకమైనటువంటి ఫోటోలు పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి ఆ ఫోటోలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందామండి. ఎవరైనా ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలనే కోరుకుంటారు. కానీ తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అమ్మవారికి కోపం అనేటువంటిది వస్తుందండి. దానివల్ల చాలా ఇబ్బందుల పాలు అవుతూ ఉంటారు. ఎప్పుడైనా మనం గుమ్మం గుమ్మం నుండి బయటికి వెళ్ళేటప్పుడు కానీ లోపలికి వచ్చేటప్పుడు కానీ చూసుకునేటట్టుగా ఉండాలండి. మరి ఆ ఫోటోలు చూసినట్లయితే మనకి ఏమనిపించాలి? ఆ ఫోటోలు చూసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంది అని మనకు అనిపించాలి. అవి అక్కడ పెట్టినప్పటి నుంచి మన ఇంట్లో ఎలాంటి సిచ్యువేషన్స్ అనేటువంటివి ఉన్నాయనేటువంటిది మనకు అర్థం కావాలి. అలా అర్థం కాకుండా తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇలాంటి తప్పులు అనేటువంటివి జరుగుతాయండి. సో ఇప్పుడు మనం చూద్దాము, లక్ష్మీదేవి అనేటువంటి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మనం గుమ్మము బయటి భాగంలో, అంటే మనం ఇంట్లోకి వస్తున్నప్పుడు ఇలా ఈ బయటి భాగంలో ఈ పై భాగంలో మనం లక్ష్మీదేవి photos మాత్రం అస్సలు పెట్టకూడదు అండి. లక్ష్మీదేవి కూర్చొని ఉన్న photos కానీ, నిలబడి ఉన్నటువంటి photos కానీ, ఇంకా వేరే ఏ రకమైనటువంటి ఫోటోలు, వెంకటేశ్వర స్వామి ఫోటోలు కానీ అసలు ఏ ఫోటోలు మనం ఇక్కడ పెట్టుకోకూడదు అండి. మరి ఏ ఫోటోలు పెట్టుకోవాలి ఇక్కడ అని చూసినట్లయితే చాలామంది దిష్టి కోసము బాధపడుతూ ఉంటారు. అయ్యో ఇంట్లో లక్ష్మీదేవి మనకు స్థిరంగా ఉండట్లేదాయే, ఎంత సంపాదించినా నిలవడం లేదు, అసలు ఏం చేస్తే ఈ లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనే దాని గురించి చాలా బాధపడతారు. సో అందుకోసమని మీరు ఎప్పుడైనా కూడా మనకు దిష్టి గణపతి అనేటువంటి ఫోటో మార్కెట్లో దొరుకుతుందండి. ఆ ఫోటోను కానీ ఆ ఫ్రేమ్ను కానీ యంత్రంతో కూడినటువంటి ఆ ఫ్రేమ్ను కానీ తీసుకొని వచ్చి మీరు గుమ్మం పైభాగంలో ఇక్కడ ఈ గుమ్మం పైభాగంలో ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ నేను రైట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, మా గుమ్మానికి ఉంది, అక్కడ మీరు ఏర్పాటు చేసుకోండి. ఈ దిష్టి గణపతి ఫోటో అనేటువంటిది ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నటువంటి ఫోటో దీని పక్కన యంత్రం కూడా వస్తుంది. అలా పెట్టుకున్నట్లయితే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు మంచి మనసుతో అంటారో తెలియదు, వాళ్ళు లోపల ఏమైనా పెట్టుకొని అంటారో తెలియదు, అబ్బా మీ ఇల్లు చాలా బాగుంది, మీ ఇంట్లో దైవశక్తి ఉన్నట్టుగా అనిపిస్తుంది అని అంటారు. మంచి మనసుతో అంటే ఏం లేదండి, కొంతమంది వాళ్ళు లోపల ఏదో పెట్టుకొని కూడా అంటూ ఉంటారు. అలాంటప్పుడు మనకు దిష్టి అనేటువంటిది వస్తుందండి ఇంటికి. సో అలా ఎవరి వల్లనైనా మనకు దిష్టి వచ్చినా కూడా ఆ దిష్టి అనేటువంటిది ఈ గణపయ్య దిష్టి గణపయ్య బయటనే ఆపేస్తాడండి, అది ఇంట్లోకి రాకుండా చూస్తాడు. సో అందుకోసమని ఈ దిష్టి గణపతిని మనం ఇంట్లో పెట్టుకోవాలి. అంటే ఇంట్లో కాదండి, గుమ్మానికి పెట్టుకోవాలి ఈ దిష్టి గణపతిని. చాలా మంచి జరుగుతుందండి. ఎలాంటి నరదృష్టి అనేటువంటిది మన ఇంట్లోకి రాదు. చెడు చెడు ప్రభావాలు అంటే మనకు వేరే వాళ్ళ ద్వారా వచ్చేటువంటివి ఉంటాయి కదండి, కన్ను దిష్టి కానీ ఇంకా వేరే ఏదైనా కానీ దుష్ట శక్తులు అని అంటారు కదండి, అలాంటివి కూడా మనకి ఇంట్లోకి అనేటువంటి రావు అండి. పిల్లలు ఇంట్లో ఒక్కొక్కసారి మారం చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటిని కూడా రాకుండా ఈ గణపతి అడ్డుకుంటాడండి. సో అందుకోసమని ప్రతి ఒక్కరూ ఈ దిష్టి గణపతిని ఏర్పాటు చేసుకోండి. మరి లక్ష్మీ అమ్మవారిని ఇప్పటి వరకు అయితే మేము తెలియకుండా ఏర్పాటు చేసుకున్నామండి, మరి ఏం చేయాలి అని మీరు అంటా అనుకుంటారు కొంతమంది. తెలుసో తెలియక లక్ష్మీదేవిని ఇంటి ముందు ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది ఇల్లు కట్టుకున్నప్పుడు డైరెక్ట్ అక్కడ అమ్మవారి చిత్రపటాన్ని చెక్కిస్తారండి చెక్క రూపంలో. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇలా లక్ష్మీదేవిని ఇంట్లోకి మనం ఇప్పుడు బయట పెట్టాం కానీ దాన్ని ఇంట్లోకి వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఇలా gadapalakshmi అని మనకు మార్కెట్లో దొరుకుతుందండి, పూజా స్టోర్లో కానీ తీసుకొచ్చుకొని ఇంట్లోకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. లేదు ఏమంటే కుడికాలు లోపలి పెట్టి వచ్చేటట్టు ఉండాలి, లేదంటే రెండు ఆవులు పక్క ఇరువైపులా ఉండి లోపలికి వచ్చేటట్టుగా మనం పెట్టుకోవాలి అండి. సో మీకు ఇంకా ఇంకా మంచిగా ఉండాలి అని అంటే మీరు లక్ష్మీదేవి కూర్చొని ఉన్నటువంటి ఫోటోను ఇంట్లోకి ఇక్కడ పైన ఏర్పాటు చేసుకోండి. అలా అయినా పర్వాలేదు, ఈ gadapalakshmi ఇంట్లోకి వస్తున్నట్టునైనా మీరు పెట్టుకున్నా కూడా పర్వాలేదండి ఇప్పటి వరకు మీరు అలా చేసినట్లయితే. లేదు ఇంకా మేము అట్లాంటి ఏం పెట్టుకోలేదండి, మేము గడపలక్ష్మిని ఇంట్లోకి వచ్చేటట్టు పెట్టుకోవాలని అనుకుంటున్నాం, పెట్టుకోవచ్చు అంటే తప్పకుండా పెట్టుకోవచ్చు అండి. మీరు ఇలా ఖచ్చితంగా gadapalakshmi మనకు ఇంట్లోకి వస్తున్నట్టుగా పెట్టుకోవాలి అండి. లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం కదండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు మనం వెళ్ళేటప్పుడు అమ్మవారిని చూస్తాం అనుకోండి, వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక పని మీద వెళ్తున్నాం, అప్పుడు అమ్మవారిని చూసామనుకోండి, చూసి మనం వెళ్ళినట్లయితే మనం అనుకున్న పని జరుగుతుంది. మళ్ళీ ఏదన్నా ఒక అంటే అమౌంట్ మనము సే ఖర్చు పెట్టాలనుకుంటున్నాం, ఏదన్నా కొనుక్కొచ్చుకోవాలని అనుకుంటున్నాము. అలా మనం ఏదన్నా కొనుక్కొచ్చుకోవాలని వెళ్ళినప్పుడు మనం అనుకున్నది కొనుక్కుంటాము, దాంతోపాటు మనము ఎంత అమౌంట్ అయితే పట్టుకుని వెళ్తున్నామో అంత అమౌంట్ అయితే మొత్తం కంప్లీట్గా ఒక అయిపోదండి. ఎంతో కొంత అమౌంట్ అయితే మనకు మిగులుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకొని వెళ్ళారనుకోండి, అందులో ఒక ఎయిటీ రూపీస్ ఖర్చు అయినా కూడా మిగతా ట్వంటీ రూ ట్వంటీ రూపీస్ అయినా మనకు మిగులుతుందండి. ఉట్టి చేతులతో మనం ఇంట్లోకి రాము, ఖచ్చితంగా లాభంతో మనం ఇంట్లోకి వస్తామండి. గడప లక్ష్మిని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా పర్సు అనేటువంటిది ఎంటీగా ఉండదండి. ఎంతో కొంత అమౌంట్ అయితే మనకు ఏర్పడుతుంది ఉంటుంది. కంపల్సరీగా ఒక టెన్ రూపీస్ అయినా మన ఆ పర్సులో ఉంటాయండి. gadapalakshmi ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఏదో ఒక రకంగా మన ఇంటికి లక్ష్మీదేవి వస్తూనే ఉంటుంది, ఎప్పటికీ కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. మనకు అమ్మ వస్తూ ఇంట్లో స్థిరంగా మనకు కావాల్సిన వస్తువులన్నీ సమకూరుస్తుంది. ఇంట్లో ఎలాంటి తిండికి లోటు లేకుండా అమ్మవారు వస్త్రాలకు కానీ మనకు ఆభరణాలకు కానీ ఎలాంటి వాటికి లోటు లేకుండా అమ్మ ప్రతిదీ మనకు సమకూరుస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లో అమ్మను బయటికి వెళ్ళే విధంగా బయట గృహలక్ష్మిలా మనం బయట ఏర్పాటు చేసుకోవద్దండి. బయట గుమ్మం మీద ఎప్పుడైనా అమ్మను ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగానే ఏర్పాటు చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ ముఖ్య విషయం ఏంటంటే పూజా రూమ్లో మనం అమ్మవారిని ఇలా నిలబడి ఉన్నటువంటి అమ్మవారిని పెట్టి పూజించకూడదండి. ఇది ఓన్లీ గడపలక్ష్మికి మాత్రమే మనం అక్కడ పెట్టుకోవాలండి గుమ్మం మీద ఇంట్లోకి వస్తున్నట్టు. పూజా రూమ్లో ఎప్పుడు కూడా అమ్మవారు ప్రశాంతంగా కూర్చొని ఉన్నటువంటి ఫోటోను మాత్రమే మనం ఏర్పాటు చేసుకోవాలి అండి. ఇదండి నియమము. కంపల్సరిగా అమ్మను మనం ఎప్పుడైనా కూడా ఇంట్లోకి వస్తున్నట్టుగానే పెట్టుకోవాలి. నిలబడి ఉన్నట్టుగా మనం పూజా రూమ్లో ఉంచి పూజించకూడదు. ఇది అండి. ఈ ఇలా చేసినట్లయితే మనకు లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అభివృద్ధి చెందే విధంగా చేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.